అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ యువజనోత్సవాలు 2024కు ముఖ్య అతిథిగా విచ్చేసిన నిజామాబాద్ తరఫున స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం సుస్వాగతం సార్. జగదీష్ని ఏ రవిసార్ని రావాల్సిందిగా సురేందర్ రెడ్డి సార్ గారు, ఇందూరు వ్యవస్థ ప్రముఖ.
పరిషత్ ఇందూరు శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న యువజనోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు మరియు వివిధ పాఠశాల నుంచి విచ్చేసిన, కళాశాల నుంచి విచ్చేసిన పీఈటీ, పీడీ విద్యార్థి సార్లకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నిజామాబాద్ అర్బన్ అబ్బపూర్ రవి గారు, పీడీ ఒకటి గారు వేదిక మీకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన గౌరవనీయులు రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, ప్రస్తుత విభాగ్ ప్రముఖ గారు గౌరవనీయులు రెంజల్ నరేష్ గారికి, అదేవిధంగా ఈ జిల్లా కన్వీనర్ దామ సునీల్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని స్పోర్ట్స్ కన్వీనర్ ఉన్న పీఈటీల తరఫు నుంచి అబ్బపూర్ రవి గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పూర్వ కార్యకర్తలకు, నగర ప్రముఖులకు మరియు వివిధ కళాశాల నుంచి విచ్చేసిన యాజమాన్యం గారికి మరియు బీజేపీ కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వకంగా నిజామాబాద్ ఇందూరు శాఖ ఏబీవీపీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మొట్టమొదట మనము జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మొదలు పెట్టుకుందాం. అందరూ కొద్దిగా నిలిచి నిలబడాలి.
సుస్వాగతం తెలుపుతూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అందరికీ విద్యార్థి యొక్క లోకానికి అందరికీ తెలిసిందే, జ్ఞానం, శీలం, ఏకత విద్యార్థి పరిషత్ పట్టే అని ఉంటూ జాతీయ పునర్నిర్మాణమే ఒక ధ్యేయంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రముఖుల యొక్క జన్మదినోత్సవాలు, దాంట్లో భాగంగానే యువకుల యొక్క క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీసుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అన్ని ఆందోళనాత్మక కార్యక్రమాలతో పాటు అఖిల భారత విద్యార్థి పరిషత్ సమాజానికి ఉపయోగ కార్యక్రమాలు, ఇంకా విద్యార్థుల యొక్క అనున్నత భాగంగానే ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం కరోనా ముందు ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ కార్యక్రమాన్ని కరోనా తర్వాత ఇప్పుడే ఈ సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వివిధ కళాశాలల నుంచి స్పందన చాలా వచ్చింది. చాలా మంది క్రీడాకారులు అందరూ వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన రెంజర్ల నరేష్ విభాగ్ ప్రముఖ్ గారు ఇప్పుడు సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీలో జరుగుతున్న యువజన ఉత్సవాలు వేదిక పైన ఉన్న పెద్దలకు అలాగే నాతోటి విద్యార్థులకు స్వాగతం సుస్వాగతం. ఉత్సవానికి వచ్చేసిన క్రీడాకారులకు వచ్చేసిన టీమ్స్కి ఇష్ట కాలేజ్ మరి Narayana college, SV degree college, Kakatiya college, అలానే ఎస్ఎస్ఆర్ కాలేజ్ నుంచి వచ్చేసిన విద్యార్థులకు శుభాకాంక్షలు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఇందూరు శాఖ ఆధ్వర్యంలో యువజన క్రీడోత్సవాల కార్యక్రమానికి సభాధ్యక్ష అమ్మాయిలు సభాధ్యక్ష వహిస్తున్నటువంటి షెట్పల్ సురేందర్ రెడ్డి గారు, విద్యార్థి పరిషత్ జిల్లా వ్యవస్థ ప్రముఖ. అదేవిధంగా నేటి కార్యక్రమానికి పెద్దలు పూజ్యులు సనాతన ధర్మాన్ని హైందవ ధర్మాన్ని కాపాడుతున్నటువంటి అర్బన్ MLA గారు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారికి స్వాగతం. అదేవిధంగా విద్యార్థి పరిషత్ జిల్లా కన్వీనర్ దామ సునీల్ గారు, అదేవిధంగా మిత్రులు వ్యాయామ ఉపాధ్యాయులు అబ్బాపూర్ రవి గారు, ఈ యువజనోత్సవ స్పోర్ట్స్ కన్వీనర్ అయినటువంటి జగదీష్ గారికి, అదేవిధంగా విద్యార్థి పరిషత్ విభాగ సంఘటన మంత్రి రాజ్ సాగర్ గారికి, అదేవిధంగా విద్యార్థి పరిషత్ పూర్వ విద్యార్థి పరిషత్ నాయకులు నల్లా నవీన్ గారు, పూర్వ విద్యార్థి పరిషత్ అదేవిధంగా భాజపా నాయకులు రాకేష్ గారికి, అదేవిధంగా మాలా స్వామి రఘుపతి గారు, వెంకటేష్ గారు, వివిధ కళాశాల నుండి విచ్చేసినటువంటి క్రీడాకారులకు, యజమానులకు, లక్ష్మారెడ్డి సార్ గారికి, అదేవిధంగా వివిధ ఈ కార్యక్రమం స్పోర్ట్స్ కు డిప్యూటేషన్గా విచ్చేసినటువంటి అబ్బానా సార్ గారు, అదేవిధంగా విజయ్ సార్ గారు, కృష్ణరాజు గారికి, అందరికీ పేరు పేరున ఉపాధ్యాయులందరికీ, వ్యాయామ ఉపాధ్యాయులకు స్వాగతం సార్. నమస్తే. ఒక స్వామి వివేకానంద జయంతి కావచ్చు, అదేవిధంగా నేతాజీ జయంతి కావచ్చు, ఝాన్సీ రాణి జయంతి కావచ్చు, ఈ విధంగా చాలా మంది యొక్క దేశ నాయకులు యొక్క భగత్ సింగ్ కావచ్చు, లాలా లజపతి రాయ్ కావచ్చు, ఇటువంటి యొక్క అంబేద్కర్ యొక్క జయంతులు కావచ్చు, వర్ధంతులు చేస్తుంటారు విద్యార్థులారా. ఎందుకంటే దేశం నాకేమి ఇచ్చింది అనకుండా దేశంకు నేను ఏం చేయాలని చెప్పేసి ఈ స్వామి వివేకానంద జయంతి, బిఆర్ అంబేద్కర్ యొక్క చరిత్ర కావచ్చు, ఇటువంటి యొక్క జయంతులు వర్ధంతులు చేస్తే విద్యార్థులు కూడా సమాజ సేవ, సమాజ స్పృహ కల్పించాలని చెప్పేసి ఇలా అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యక్రమం చేస్తున్నది. దాంట్లో భాగంగా మూడో కార్యక్రమం ఏంటంటే సహభావ కార్యక్రమం చేస్తుంటది. విద్యార్థులారా, చదువు అనేది వాళ్ళందరికీ అందుబాటులో ఉండలేదు కాబట్టి అలా ఒక కింది తరగతిలో ఉన్నటువంటి బిలో పవర్టీ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా అఖిల భారత విద్యార్థి పరిషత్ ముందుండి ఏం చేస్తుందంటే ఫ్రీ ఎంసెట్ కోచింగ్ క్లాసెస్ ఫ్రీ ఎంసెట్ కోచింగ్ క్లాసెస్ కావచ్చు, పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ కావచ్చు, టీటీసీ ఫ్రీ కోచింగ్ క్లాసెస్ కానీ నిర్వహిస్తున్నారు విద్యార్థులారా. కాబట్టి ఇటువంటి అన్ని కూడా కార్యక్రమాలు చేస్తారు. బ్లడ్ డొనేషన్ ఇలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిజామాబాద్ ఆఫీస్ ఇందూరు ఆఫీస్లో చూస్తే బ్లడ్ డైరెక్టరేట్ బ్లడ్ డొనేషన్ అనేది మనం ఇలా ఆఫీస్లో మెయింటైన్ చేస్తున్నాం. ఎవరికన్నా మన కార్యకర్తలు కావచ్చు, మనకు అందుబాటులో ఉన్న ఎవరైనా రిలేటివ్ కు బ్లడ్ అవసరం ఉన్నదంటే మన దగ్గర లిస్ట్ ఉంటది. దాన్ని బట్టి మనకు ఏ గ్రూప్ అయినా సరే మనం ఇలా రక్తదానం చేయడానికి కూడా విద్యార్థి పరిషత్ ముందుంటది విద్యార్థులారా. కాబట్టి అనేక కార్యక్రమాలు చేస్తుంటది. సమయం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం అన్న అర్బన్ MLA గారికి ఇలా వేరే కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి సమయం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి అన్న చెప్తున్నాడు. కాబట్టి ఈ రెండు విషయాలు మాట్లాడాలి. స్వామి వివేకానంద జయంతి ప్లస్ అదేవిధంగా నేతాజీ యొక్క జయంతి. స్వామి వివేకానంద జయంతి మీ అందరూ తెలుసు, యువకుల దినోత్సవం యూత్ డే జనవరి 12 నాడు జరుపుకుంటాం విద్యార్థులారా. అదేవిధంగా నేతాజీ జయంతి జనవరి 23, నేతాజీ జయంతి 23 సందర్భంగా ఇలా యావత్ భారతదేశంలో యూత్ ఫెస్టివల్స్ ఏబీవీపీ నిర్వహిస్తుంటారు విద్యార్థులారా. ఎందుకంటే స్వామి వివేకానంద మీ అందరూ తెలుసు, అతి తక్కువ కాలం 39 సంవత్సరాల 5 నెలల 14 రోజులు బతకడం జరిగింది కేవలం. కాబట్టి ఇవాళ భారతదేశంలో స్వామి వివేకానంద గురించి తెలియని వ్యక్తులు ఎవరు ఉండరు. ఇవాళ అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం నేషనల్ యూత్ డే అని చెప్పేసి ఇలా జనవరి 12 నాడు చేసుకుంటారు విద్యార్థులారా. స్వామి వివేకానంద యొక్క చరిత్ర మనం విన్నట్టయితే భారతదేశం యొక్క సంస్కృతిని కావచ్చు, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని కావచ్చు, ఇవాళ ప్రపంచానికి అమెరికాలో ఉన్నటువంటి షికాగోలో సర్వమత సమ్మేళనం జరుగుతుంటే అక్కడ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పినటువంటి ఒక మహనీయుడు విద్యార్థులారా. ఇక చెప్తాడు, ఏమంటాడంటే ప్రతి విద్యార్థి కూడా ఆత్మవిశ్వాసం ఉండాలంటాడు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలా, అదేవిధంగా చావుకు భయపడద్దు. అదేవిధంగా విషయం ఏంటంటే నిగ్రహణ శక్తి ఉండాలా. నిగ్రహణ శక్తి ఉన్నట్టయితే విషయాలు మనం ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పం ముందుకెళ్తారని చెప్పేసి ఖచ్చితంగా నెరవేరుతారని చెప్పినట్టు యొక్క స్వామి వివేకానంద కొటేషన్ చెప్తున్నాడు. నీ సంకల్పానికి నీ సాహసం తోడైతే విజయం నీ బానిస అవుతుంటాడు విద్యార్థులారా. అదేవిధంగా భయంతో ఉండొద్దు, భయానికి భయపడద్దు, ఆత్మవిశ్వాసత ఉండాలా, బలంతో ఉండాలా. బలంతో ఉన్నట్టయితే, బలంగా ఉన్నట్టయితే మన సమాజం కూడా బలంగా తయారైతుంది. సమాజం బలం తయారైతే మన దేశం కూడా బలంగా తయారైతుంది. ఇలా ప్రపంచంలో చూసినట్టయితే వజ్ర సంకల్పం కలిగినటువంటి యువకులు నా వెంబడ వస్తే దేశం యొక్క భవిష్యత్తు మారుస్తానటువంటి యొక్క చరిత్ర. కాబట్టి ఇటువంటి యొక్క నాయకుల యొక్క జయంతులు మనం చేస్తే ఆయన యొక్క సంకల్పాన్ని చేసినటువంటి యొక్క మాటలు అన్ని మీరు పాటిస్తూ మీరు కూడా మీ వ్యక్తిగతంగా కావచ్చు, వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా దేశం కోసం కావచ్చు, సమాజం కోసం కూడా మీరు ముందుకెళ్లాలని చెప్పేసి అటువంటి యొక్క మాట ఆయన యొక్క చెప్పినటువంటి మాటలను మీరు అడుగుజాడలు నడవాలని కోరుకుంటాం. అదే చివరిగా నేతాజీ జయంతి మీ అందరూ తెలుసు విద్యార్థులారా, జనవరి 23 నాడు జరుగుతున్నది. కాబట్టి నేతాజీ ఎవరు? స్వతంత్ర సమరయోధుడు. చాలా మంది ఉన్నారు స్వతంత్ర సమరయోధులు. అందులో ఎవరు అంటే దేశభక్తులు ఉన్నటువంటి అందరికంటే మొట్టమొదటి నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆయన పేరు సుభాష్ చంద్రబోస్. కానీ నేతాజీ అనేది అవార్డు ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఆ విధంగా విద్యార్థులారా, ఇండియన్ సివిల్స్ ఎగ్జామ్ పెడితే 4వ ర్యాంక్ సాధించినటువంటి వ్యక్తి అయినా కాబట్టి అక్కడ మనకు చేసినటువంటి అరాచకాలు తట్టుకోలేక ఆయన ఇండియన్ సివిల్ సర్వీస్ కు ఉద్యోగం బంద్ చేసి ఇవాళ మనం గాంధీ గారితోటి పాల్గొనడం జరిగింది. అతివాదులు మితవాదులు అని చెప్తుంటారు విద్యార్థులారా. అతివాదులు అంటే ఏంది, మితవాదులు అంటే ఏంటంటే మనం కొట్టకుండా, హింస చేయకుండా అహింసతోటి స్వతంత్రం సాధించాలని చెప్పేసి వీళ్ళందరూ చెప్తుంటే సుభాష్ చంద్రబోస్ ఏమంటే కాదు కాదు, బ్రిటిష్ వారికి ఏం కావాలా, ఈ కాదు, వాళ్ళకు కూడా ఆయుధాలతోటి మనం చెయ్యాలా, ఆయుధాలతోటి పోరాడితేనే బాగుంటుందని చెప్పేసి అప్పుడు గాంధీ మహాత్ముని వ్యతిరేకించి బయటకు వచ్చి ఆయన ఒక ఈ ఆజాద్ హింద్ ఫౌజ్ అని చెప్పేసి స్థాపించడం జరుగుతుంది విద్యార్థులారా. ఆయన అన్నది కాబట్టి ఇటువంటి ఒక నాయకుల యొక్క జయంతులు వర్ధంతులు విద్యార్థి పరిషత్ ముందుకెళ్తారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా ఇందూరు విభాగంలో ఇలా 16 టీములు రావడం జరిగింది. దాంట్లో కూడా విద్యార్థుల యొక్క సమాజ స్పృహ కావచ్చు, విద్యార్థులు ఉన్నటువంటి మనం బెస్ట్ స్టూడెంట్స్ అవార్డు చేస్తుంటాం, విద్యార్థులు ఉన్నటువంటి యొక్క శక్తిని బయటకు తీసుకోవచ్చు. అదేవిధంగా క్రీడల్లో నైపుణ్యటువంటి విద్యార్థులను కూడా ముందుకు వెలికి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ యొక్క అఖిల భారత విద్యార్థి పరిషత్ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న విద్యార్థులారా, మీరు కూడా దీంట్లో పాల్గొని అఖిల భారత విద్యార్థి పరిషత్లో జాయిన్ అయ్యి మీరు మెంబర్షిప్ తీసుకొని కూడా విద్యార్థి పరిషత్ ఇంకా ఇలా ప్రపంచంలో ముందున్నటువంటి ఆర్గనైజేషన్ ఇలా ఏబీవీపీ కాబట్టి ఇంకా మంది ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి యొక్క ఇందూరు నగర శాఖకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. జాతీయ యువజన దినోత్సవం, స్వామి వివేకానంద జయంతి. ఆ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము క్రీడలు జరుపుకోవడం అనేది నిజంగా ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఎంజర్ల నరేష్ పూర్వ రాష్ట్ర కార్యదర్శి అధ్యక్షులు మరియు ఇందూరు విభాగ్ ప్రముఖులు, జిల్లా కన్వీనర్ దామోదర్ గారికి, జిల్లా సెక్రటరీ జగదీష్ గారికి, ఇన్ఛార్జ్ శ్రీకాంత్ గారికి, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ బాలకృష్ణ గారికి, ఇందూరు జిల్లా వ్యవస్థ ప్రముఖ్ సురేందర్ రెడ్డి గారికి, పీడీ ఇన్ఛార్జ్ అబ్బాపూర్ రవి గారికి, ఏబీవీపీ కార్యకర్తలకు, క్రీడాకారులకు, కార్పొరేట్ భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్పొరేటర్లకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
వివేకానంద గురించి అద్భుతమైన సందేశం ఇచ్చిన నరేష్ గారికి, ఇవాళ ప్రపంచంలో అత్యధిక యువకులున్న దేశం భారతదేశం. అటువంటి దేశంలో వివేకానందుడు, సుభాష్ చంద్రబోస్ అటువంటి వారి జీవిత చరిత్ర అనేది నిజంగా మనకు వారి అడుగుజాడల్లో మనం నడిస్తే నిజంగా మనము ధన్యులమవుతాం. ముఖ్యంగా ఈ జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా ఈ క్రీడలు నిర్వహించడం అనేది నిజంగా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఏబీవీపీ ఆర్గనైజ్ అందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇక క్రీడాకారుల విషయం వస్తే ఏదైతే కేంద్రంలో ఖేలో ఇండియా అనేది ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అన్ని వర్గాల ప్రజలకు కింది స్థాయి నుండి యువకులకు, మహిళలకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ, ముఖ్యంగా కలెక్టర్ గ్రౌండ్ కానీ ఆ తర్వాత ప్రగతి భవన్ ఇవన్నీ కూడా నిర్మాణాలు డిస్పెన్స్ చేసినప్పుడు కలెక్టర్ గారికి నేను ఒక మెమోరాండం వేయడం జరిగింది. ఒక 1000 మందితో పోయి ఇక్కడ క్రీడాకారులకు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ అర్బన్ క్రీడాకారులకు అడ్డా అనేక ఒక దశాబ్దం నుండి మనం చూస్తా ఉన్నాం. కానీ ఇక్కడ ఎటువంటి వ్యవస్థ లేదు. ఇక్కడ పాలిటెక్నిక్ గ్రౌండ్ లో మనము గేమ్స్ ఆడుకున్నాలో లేదా గిరిరాజ్ కాలేజ్ మైదానంలో కొద్ది మంది అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. కొందరు ఇప్పటికి కూడా కలెక్టర్ ఏదైతే గులగొట్టే గ్రౌండ్ ఉందో అక్కడ అంటే ఎటువంటి వ్యవస్థ లేదు. ఒక స్పోర్ట్స్ అకాడమీ ఏర్పాటు చేయాలని, ఒక ట్రాక్ ఫీల్డ్ కూడా ఏర్పాటు చేయాలని మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. తప్పకుండా నేను రాష్ట్ర ప్రభుత్వంతో కానీ లేదా క్రీడా ప్రాంగణాన్నితో పాటు క్రీడాకారులకు ఒక ఇండోర్ స్టేడియం కానీ ట్రాక్ ఫీల్డ్ కానీ చేయడానికి నా వంతు కృషి చేస్తానని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ అవుతున్న క్రీడాకారులందరూ కూడా శుభాకాంక్షలు. అందరం కూడా విజయం సాధించాలని మనం పార్టిసిపేట్ అవుతాం. కానీ కొందరికి విన్నింగ్ అయినా కానీ పట్టుదల క్రీడాకారులు మాత్రం ఇప్పుడు కాకుండా మరొక్కసారి ఒక పట్టుదల క్రీడాకారులు ఉంటుంది. అదే యువకులు ఉన్న గొప్పతనము. మీ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ముందు ముందు ఇప్పుడు కాకుండా మళ్ళీ రేపు, రేపు అనేది కాకుండా మళ్ళీ మళ్ళీ అనే పట్టుదలతో మీరు ముందుకు సాగాలని కోరుకుంటూ మరొకసారి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.